వార్తల్లోని వివరాలను చూద్దాం. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పోల్ అయిన EVM, control unit, ballot unit, వీవీప్యాడ్ల భద్రపరిచిన శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను, పరిసర ప్రాంతాలను శనివారం Tirupati కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేసి బ్యారికేడింగ్ తదితర అంశాలపై సిబ్బందికి తగిన సూచనలు, సలహాలు మరియు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సెక్యూరిటీ వద్ద సంబంధిత సందర్శకుల రిజిస్టర్లో కలెక్టర్ సంతకాలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాలలో కలే తిరిగి భద్రతా ఏర్పాట్లలో అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులకు సూచించారు. బ్యారికేడింగ్ ఏర్పాట్లు పటిష్టంగా ఏర్పాటుతో సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరం ఉండాలని, తగినంత సిబ్బందిని సంబంధిత రిటర్నింగ్ అధికారులు విధులు కేటాయించి పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రతా ఏర్పాట్లు 11వ తేదీ నుండి 200 మీటర్ల నుండి రాష్ట్ర పోలీస్ బలగాలు, 100 మీటర్లలో రాష్ట్ర సాయుధ బలగాలు స్ట్రాంగ్ రూమ్ వద్ద సిఏపిఎఫ్ ఏర్పాటు చేసి భద్రతా ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. పోలింగ్ నాడు మరుసటి దినం జరిగిన సంఘటనల నేపథ్యంలో ఐదంచెల భద్రతా ఏర్పాట్లు చేశామని, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఎంట్రన్స్ రోడ్ పాయింట్ వద్ద నుండి సరైన ధృవ పత్రాలు ఉంటేనే పంపుతున్నారని తెలిపారు. జిల్లాలో 144 సెక్షన్ అమలులో ఉందని తెలిపారు. 6వ గార్డు పాయింట్లు స్ట్రాంగ్ రూమ్ పరిధిలో ఏర్పాటు చేసి నిరంతర గస్తీ నిఘా ఉంటుందని తెలిపారు. సిఏపిఎఫ్, రాష్ట్ర సాయుధ బలగాలు, సివిల్ పోలీసులు కలిసి సుమారు 160 మంది పోలీసు బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. యూనివర్సిటీ కాంపౌండ్లో స్ట్రాంగ్ రూమ్ వద్ద కట్టుదిట్టమైన 3 లేయర్ బ్యారికేడింగ్ ఏర్పాటు చేశామని, Tirupati పార్లమెంటరీ 7 అసెంబ్లీ నియోజకవర్గాల స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంల భద్రతపై, అలాగే పరిసర ప్రాంతాల నిఘా కొరకు స్ట్రాంగ్ రూమ్ పరిసరాల చుట్టూ 4 దిక్కులా సుమారు 96 సీసీ కెమెరాల ఏర్పాటుతో స్ట్రాంగ్ రూమ్ల పర్యవేక్షణ చేస్తున్నామని, ఎన్నికల పోటీ అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు పరిశీలించేందుకు వీలుగా ఏర్పాటు చేశామని అన్నారు. ఈవీఎంలు, వీవీప్యాడ్ల భద్రతా అంశంలో ఎలాంటి సందేహాలు, అపోహలు అవసరం లేదని, అత్యంత పారదర్శకంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నామని తెలిపారు. నూతన ఎస్పీ విధుల్లో చేరాక సెక్షన్ 144 అమలు ఎన్ని రోజులు కొనసాగించాలి అని ఇతర భద్రతా అంశాలకు ఎప్పటికప్పుడు సమీక్షించుకొని తగు చర్యలు తీసుకుని సురక్షిత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల ప్రవర్తనా నియమావళి కాలంలో పలు ప్రాంతాలలో జరిగిన హింసాత్మక సంఘటనలపై అదనపు సూచనలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో రాజకీయ హింసాత్మక ఘటనలకు సంబంధించి ఏదైనా సంఘటనకు స్పందించే క్రమంలో ప్రజలు, మీడియా సమన్వయం పాటించడం అత్యంత కీలకమని అన్నారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరించాలని అన్నారు. ఇటువంటి సంఘటనలు జరిగిన సందర్భంలో సామాజిక బాధ్యతతో వ్యవహరించాలని కోరారు. ఎలాంటి కల్పితాలు, ఫేక్ న్యూస్ ప్రచారం జరగకుండా చూడాలని కోరారు. ఏదైనా సందేహాలు ఉంటే జిల్లా ఎన్నికల అధికారికి, జిల్లా ఎస్పీలను సంప్రదించి వివరణ తీసుకోవాలని కోరారు. అదేవిధంగా జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ భారత ఎన్నికల కమిషన్, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి నుండి ఎప్పటికప్పుడు వచ్చే మార్గదర్శకాలకు ఆదేశాల మేరకు పలు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కలెక్టర్ వెంట అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, చంద్రగిరి నియోజకవర్గ రెడ్ హెర్నింగ్ అధికారి Nishant Reddy, probationary deputy collector Praveen Kumar, police ఉన్నతాధికారులు తదితరులు ఉన్నారు.